కర్నూలు జిల్లా తైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా ఇన్ఛార్జి, ఆర్గనైజింగ్ సెక్రటరీ బి వెంకటేశ్వర్లు అధ్యక్షతన కర్నూలు శివారు ప్రాంతం ఎస్ఎన్ఏ నగర్ హైదరాబాద్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఆదివారం 41వ కర్నూలు జిల్లా తైక్వాండో ఛాంపియన్షిప్ -2025 పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలకు హైదరాబాద్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరస్పాండెంట్ షేక్ ఫయాజ్ అహమ్మద్, కర్నూలు జిల్లా తైక్వాండో అసోసియేషన్ అధ్యక్షులు డిఎం బిలాల్ బాషా హాజరయ్యారు. ముందుగా క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ షేక్ ఫయాజ్ అహమ్మద్ మాట్లాడుతూ తైక్వాండో ద్వారా విద్యార్థులకు శారీరకంగా, మానసికంగా దృఢత్వం ఉంటుందని అన్నారు. స్పోర్ట్స్ కోటాలో కూడా క్రీడాకారులకు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించే అవకాశం ఉందన్నారు. కర్నూలు జిల్లా తైక్వాండో అసోసియేషన్ అధ్యక్షులు డిఎం బిలాల్ బాషా మాట్లాడుతూ తైక్వాండో ఇతర ఆసియా యుద్ధ కళలతో అనేక సారూప్యతలను పంచుకున్నప్పటికీ ఇది అనేక కీలక అంశాలలో వాటికి భిన్నంగా ఉంటుంద అన్నారు. ఈ పోటీలలో గెలుపొందిన విద్యార్థులు ఈ నెల 15, 16 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా జరిగే పోటీల్లో పాల్గొనేందుకు అవకాశం ఉందని ఆయన తెలిపారు. కార్యక్రమానికి హాజరైన కోచ్లు, విద్యార్థులు, తల్లిదండ్రులు, పాత్రికేయులకు అభినందనలు తెలియచేశారు. అనంతరం విద్యార్థులకు పోటీలు జరిపారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా వ్యాప్తంగా కోచ్లు, 200 మంది విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మన స్కూల్ హైదరాబాద్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో తైకాండో జిల్లా స్థాయి తైకాండో కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కాంపిటీషన్స్ జరిగినందుకు స్కూల్ తరపున కరెస్పాండెంట్ షేక్ ఫయాజ్ అహ్మద్ నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి. ఈ కాంపిటీషన్స్లో both boys and girls sub junior కేటగిరీలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కాంపిటీషన్స్ నిర్వహిస్తున్నందుకు తైకాండో డిస్టిక్ ట్రెజరీ గారు బిలాల్ గారు, మన taekwondo referees, parents, students and తర్వాత వచ్చేసి మీడియా మిత్రులకి అందరికీ నేను చాలా కృతజ్ఞతగా ఉంటున్నాను. అండ్ thank you అండి.
ఇలాగా గేమ్ ఆడడం వల్ల పిల్లలకు శారీరకంగా, మానసికంగా చాలా ఉపయోగపడుతుంది. క్రీడాకారులు ఎప్పటికప్పుడు ఆడి వాళ్ళ సర్టిఫికేట్స్ అయితేనేమి, వాళ్ళ మనస్థైర్యాన్ని పెంపొందించుకుంటుండాలి. అలా చేయడం వల్ల క్రీడాకారులు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటారు. నెక్స్ట్ ఇయర్ ఇంకా గేమ్ ఏం అప్డేట్ అయింది అనేది ఐడియా వస్తుంటుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి కోచ్కి సార్ మన ఈ ఇంత పెద్ద హాల్ ఇచ్చి, అకామిడేషన్ ఇచ్చి మనకు చాలా బాగా ప్రోత్సహించారు. హైదరాబాద్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరెస్పాండెంట్ sir గారు రియాజ్ గారు మాకు చాలా హెల్ప్ఫుల్గా ఇంత అకామిడేషన్ ఇచ్చి మాకు చాలా హెల్ప్ చేశారు. మెయిన్ మా టైక్వాండో అసోసియేషన్ తరఫున కృతజ్ఞతగా ఉంటామని మేము కూడా తెలియజేస్తున్నాం సార్. అలాగే బి వెంకటేష్, మా వెంకటేష్ గారు ఇంత పెద్ద కార్యక్రమం చేస్తామని ముందుకు వచ్చినప్పుడు సరే ఎందుకు చేయకూడదు, కర్నూలులో చేద్దామనేసి మా అసోసియేషన్ తరఫున నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళడం జరిగింది. అలాగే సాటి కోచ్లు మన ఇంకో వెంకటేష్ కానీ, నా రాంబాబు, నాగన్న, ఇలాగా అందరు కోచ్లు కలిసి వచ్చి కర్నూలులో చేస్తేనే బాగుంటుందనేసి మనకు చాలా హెల్ప్గా మాట్లాడారు. అందుకే కర్నూలులో నిర్ణయించుకొని ముందుకెళ్ళడం జరిగింది. Thank you sir. Main school correspondent Riyaz sir గారికి ఇక్కడే లంచ్ కూడా లంచ్కు కంపల్సరీ ఇక్కడే రావాలని తెలియజేస్తున్నాను సార్. అలాగే మీడియా మిత్రులకు అందరికీ చాలా thanks sir. నా పేరు బిలాల్ బాషా sir, Kurnool district taekwondo association treasurer నేను.